నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఆదివారం యాదవ చైతన్య సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇల్లందు యాదవ సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ D C C B chairman Kurakula Nagabhushanam, Yellandu municipal chairman Dammalapati Venkateswararao, Pagadala Nagaraju పాల్గొని మాట్లాడారు. నాగభూషణం మాట్లాడుతూ యాదవులు రాజకీయంగా, విద్యారంగంలో అన్ని రంగాల్లో పురోగతి సాధించాలని, యాదవ సంఘం కోసం భవనాన్ని నిర్మించేందుకు ప్రజాప్రతినిధులు కృషి చేయాలని కోరారు. ఇల్లందు మున్సిపల్ చైర్మన్ డీబీ మాట్లాడుతూ ఇప్పటికే యాదవ సంఘం భవనం కోసం యాభై లక్షలు మంజూరైనందున స్థలాన్ని యాదవ సంఘం గుర్తిస్తే భవనాన్ని త్వరితగతిన నిర్మించుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. రాజకీయాలకు అతీతంగా యాదవ సంఘం ఐక్యతకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుంకరబోయిన సత్యనారాయణ, మేకల మల్లేష్ యాదవ్, మెట్ల కృష్ణ, వరప్రసాద్, వాణి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏ పార్టీ ప్రస్తావన లేదు కానీ మరి ఫండ్ అయితే నాకు శాంక్షన్ చేయించగలిగారు. ఇప్పుడు వారందరూ కలిసి పార్టీని పక్కకు పెట్టేసి యాదవ సంఘ భవన్తో పాటుగా యాదవ ఎంప్లాయీస్ని కూడా స్థలం సేకరించడానికి సహకరిస్తారని తెలియజేస్తూ, మరొక నాయకుడు, యువ నాయకుడు పగడాల నాగరాజు గారు అసలుకి రాజకీయంగా ఆటుపోట్లతోటి దేవుడు ముందుండి ఎన్నో ఫేస్ చేస్తూ మరి ఎన్నో పదవులను కూడా అనుభవించి ఈరోజు చాలా ఇంపార్టెంట్ పనులు వాళ్ళకి ఎన్నో ఉన్నాయి. అయినా కూడా మన పిలుపు మేరకి ఇందాక వచ్చి మనం.
చేయాలంటే యాభై లక్షలు కూడా వెనక్కిపోతాయి. అది ఖచ్చితంగా అది మీ మీద ఉంది ఆ బాధ్యత. నేను రెండు వేల ఆరులో యాదవ సంఘం అధ్యక్షుడిని భద్రాచలం కృష్ణుడి గుడిలో చేసినప్పుడు భద్రాచలం గుడి ఒక్కటే ఉండే. ఆ గుడి కట్టడానికి కూడా రాంబాబు గారు చాలా తిప్పలు పడ్డారు. తిప్పలు పడి చివరికి గుడి ఆగే ఆ టైంలో, గుడి విగ్రహ చేసే టైంలో పాపం నానా ఇబ్బందులు పడుతుంటే నేను సైని గారు కన్నయ్య గారు పోయినాం. పోయిన తర్వాత పులిహోర ప్యాకెట్లు కలిపి విగ్రహ ప్రతిష్ఠ చేస్తాను, నాకు అన్నదానం చేసే ఓపిక కూడా లేకుండా అయిపోయింది అని అంటే నువ్వు అట్టేం బాధపడగా కానీ అప్పటికప్పుడు నైట్ వచ్చి నేను శంకర్ గారి ఇంటికాడికి పిలిపించి మన వాళ్ళందరినీ ఒక పదహారు మందిని పిలిపించి పదహారు పదులు లక్ష యాభై వేలు వేసి ఆ కార్యక్రమానికి పంపించడం జరిగింది. సరే, పొద్దాక మేము పోవటానికి అవకాశం లేదు. నేనున్న ఒక ఐదు ఆరు సంవత్సరాలు రాపర్తి ఉత్సవాలని అయ్యని ఇయ్యని సర్పించారు కానీ అక్కడ ఉండే యాదవులు సహకరించకపోతే దాన్ని వెనకపాటుతనం అయింది. అదేవిధంగా మీ ఇక్కడ నుంచి సహకరించినప్పుడు ముప్పై లక్షల రూపాయల దాకా అక్కడ సహకరించినప్పుడు కూడా వాళ్ళు చేసుకోకపోవటం వాళ్ళు దురదృష్టం. అదేవిధంగా ఇక్కడ యాదవ సంఘం కూడా నేను ఎన్నోసార్లు వచ్చా, ఇల్లందరికీ ఏదో ఒకటి చేయాలి, మారుమూల గ్రామం ఉంది, ఇక్కడ చదువుకునే పిల్లగాళ్ళు ఉండాలి, ఏదో ఒకటి చేయాలని రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇదే మన బాబాయ్ మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆడ క్వార్టర్స్లో అరకర స్థలం ఒక యాభై లక్షల రూపాయలు క్యాష్ అని అన్నప్పుడు యాభై రూపాయలు యాభై లక్షలు ఇప్పించిన మనోళ్ళందరూ పిలిచి కూడా అరెకర పొలం శాంక్షన్ చేపించడం జరిగింది. అది లేట్ అవుతుంది, మీరు ఒకసారి మీటింగ్ పెట్టండి, నేను వచ్చి ఆడికి అడుగుతానంటే మనోళ్ళు మీటింగ్ పెట్టలేకపోయారు. ఆ విధంగా మనం చేసుకోకపోవడం, మన అట్లాంటి ఇబ్బ అట్లాంటి అవకాశాలు ఉన్నప్పుడు మనం చేపించుకోవటం చేపించుకోకపోవటం మన దురదృష్టం. చేసేవాళ్ళు ఉన్నప్పుడు కూడా చేపించుకోకపోవటం మన దురదృష్టం. ఇప్పటికైనా మనోళ్ళు మనోళ్ళు ఇప్పుడు నాగశేఖరరావు కానీ ఇక మన బాబాయ్ మున్సిపల్ చైర్మన్ గారు, వీళ్ళు ఇద్దరు కూడా ఆ పార్టీలో కీలకంగా ఉంటారు. కానీ ఆగిపోయిన దాన్ని మళ్ళీ మీరు అది పునరుద్ధరించి ఆ యాభై లక్షల రూపాయలు ఆ బిల్డింగ్ పెట్టినట్టయితే ఇల్లందు యాదవ సంఘం చాలా కలకలలాడుతూ చదువుకునే పిల్లలందరూ కూడా మంచుకుంటారు. మీరందరూ కూడా దాన్ని కట్టుబాటు పెట్టి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని కానీ, ఇక్కడ ఉన్న జెడ్పీటీసీ గారిని కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ అందరినీ పిలుచుకొని అందరినీ ఒక ఐక్యత మీద తెచ్చి మీరు అది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కూడా ఒక జిల్లాకు ఒక మీటింగ్, జిల్లాలో ఒక ఆస్తులు ఉంటే బాగుంటుందని ఖమ్మంలో నాది ఏర్ల ప్రసాద్ గారి ఒక స్థలం ఉంటే ఏ గజాల స్థలం దాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఏ గజాల స్థలం ఇవాళ ఎంత తెలుసా అంటే గజం అరవై వేలు, ఆరు కోట్లు అవుతుంది స్థలమే. ఆరు కోట్ల రూపాయలు కాకుండా కొంతమంది సంఘాలతోటి అక్కడ ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఇవాళ బిల్డింగ్లో కనీసం డెబ్బై నుంచి వంద మంది పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకుంటున్నారంటే ఇవాళ నక్కా ఉమేష్ గారు, నక్కా శ్రీను గారు వాళ్ళ దగ్గర పోయి మొన్ననే మూడు వందల ఇరవై పుస్తకాలు ఒకటి గ్రంథాలయానికి, నిన్న ఒక డెబ్బై పుస్తకాలు, అంటే నాలుగు వందల చిల్లర పుస్తకాలు గ్రంథాలయం కోసం తేవడం జరిగింది అక్కడ చదువుకునే పిల్లగాళ్ళ గ్రంథాలయం కోసం. ఆ విధంగా ప్రతివాడు కూడా కష్టపడ్డట్టయితే మంచిగా ఏ జిల్లాలో కూడా ఆ జిల్లా అభివృద్ధి జరుగుతుంది. ఏ పార్టీలో ఏ ఊరు ఎక్కడైనా గెలవండి, ఎక్కడైనా ఏ పార్టీలో అవకాశం వస్తే ఆ పార్టీలో మీరు నిలబడండి. అవకాశం వచ్చిన వాళ్ళు గెలిచి అందరికి సహకరించండి. ఆ విధంగా మనం అందరూ పని చేసుకోవాలని ఒకటి మీద ఒకటి ఈర్చబడి చేసుకోకుండా మీరందరూ కూడా అదే విధంగా చేస్తారని ఈ కామ ఈ కొత్త ఇల్లందు ఉన్న యాదవ సంఘం మమ్మల్ని పిలిచినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
చైతన్య సదస్సు. మనం మనం ఏమాత్రం మరి చైతన్యం కలిగి ఉన్నాం ఈ సమాజంలో? కులపరంగా మిగతా కులాలతోటి పోటీ పడుతున్నామా లేదా? మనకన్నా ముందు వరుసలో రాజకీయంగా డబ్బుల పరంగా, విద్య పరంగా ఉన్నటువంటి కులాలేంటి? మరి ఈరోజు ఇంకా మనం వెనకబడి ఎందుకున్నాం? ఈ భారతదేశంలో ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి కులం యాదవ కులం. ఎన్నో రాజ్యాలు స్వయంగా మనమే రాజ్యాలు ఏర్పాటు చేసుకొని మన భుజబలంతో ఏలినటువంటి రాజ్యాలు ఎన్నో ఉన్నటువంటి కులం ఇంకా రాజ్యాధికారానికి దూరంగా ఎందుకు ఉంది అనేది ఒకసారి మనందరం కూడా ఇట్లాంటప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. స్వశక్తితోటి ఈరోజు మా కాళ్ళ మీద మేము నిలబడి ఇలా ఏ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో మనం ముందుకు దూసుకుపోతా ఉన్నామంటే దానికి మేము ఒక్కళ్ళమే, మా కుటుంబం ఒక్కటే వృద్ధి చెందినట్టు కాకుండా ఇవాళ యాదవ్ సమాజం కూడా తద్వారా లబ్ధి పొందేటువంటి పరిస్థితి. లబ్ధి పొందడం అంటే మాకున్న డబ్బులు తీసి మీ జేబులో పెట్టడమే కాదు. ఇవాళ ఖమ్మం హెడ్ క్వార్టర్లో ఉంటాం మేము. ఏ ఆపద వచ్చినా, ఏ హాస్పిటల్స్ కావచ్చు, ఏ పోలీస్ స్టేషన్లో కావచ్చు, లేకపోతే పిల్లల పిల్లల చదువులు కాలేజీ విషయంలో కావచ్చు, ఇంకా ఇతరితర ఏమైనా మా ద్వారా అయ్యే సహకారం ఏదున్నా కానీ ఖచ్చితంగా ఈరోజు చేయడానికి ఖమ్మం గడ్డ మీద మేము రెడీగా ఉన్నాం, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం. మరి ఆర్థికంగా రాజకీయంగా ఎదిగిన పరిస్థితులు ఏమైతే అంటే సాటి మన కులంలో పుట్టిన కులానికి కూడా కొంత కొంత మనం సేవ చేయాలి. ఈరోజు ఒక నాయకుడిగా ఎదుగుతున్నామంటే అన్ని కులాలతో పాటు కొంత ఎక్కువ శాతం మన యాదవ కులస్తుడు మావోడు ఇంకా పైకి వెళ్ళాలని ఖచ్చితంగా కోరుకుంటాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మిగతా కులాలు కూడా మనల్ని అందరినీ దగ్గర తీస్తారు. ఎందుకంటే యాదవ కులాన్ని దగ్గర తీయనటువంటి పార్టీలు లేవు, మిగతా కులాలు లేవు. ఎందుకంటే మనకి మోసం చేయడం రాదు, నమ్మించి మోసం చేయడం రాదు. రా ఎదురుపడి కొట్టుకుందాం అంటాం తప్పితే దొంగచాటుగా దెబ్బతీయటం అసలే రాదు. మరి ఇట్లాంటి అవలక్షణాలు ఉన్నటువంటి మనల్ని ఖచ్చితంగా ఎవరైనా దగ్గర తీస్తారు. ఈ సొసైటీలో మనకు దగ్గర తీసుకొని పక్కన ఇవాళ ఏ నాయకుడి పక్కన చూసినా కానీ ప్రధాన అనుచరులలో ఎక్కువ శాతం యాదవులు ఖచ్చితంగా ఉంటారు.
నా సోదరి సోదరులందరికీ నమస్కారం. చాలా సంతోషం, మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. అందుకోసం నన్ను కూడా సంఘ నాయకులు ఒక బంధువుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, పెద్దలు చెప్పారు ఇప్పుడు నాగభూషణం బాబాయ్ కానీ, అదేవిధంగా సోదరులు నాగరాజు గారు కానీ, ఈ సంఘం యొక్క ప్రతిష్టను మనందరం కూడా పెంచే విధంగా ముందుకు పోవాలని, దాంట్లో కూడా అందరం భాగస్వాములై ఏదైతే లక్ష్యంతో ఇక్కడ మనం చైతన్య సదస్సు పెట్టుకున్నామో ఈ సదస్సు యొక్క ఉద్దేశాన్ని కూడా మనం గుర్తెరిగి రాబోయేటువంటి ఏదైతే కొత్త కమిటీ ఉన్నారో మన కులసంఘ సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండే విధంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూనే ఇప్పుడే సోదరులు చెప్పారు, గతంలో ఇల్లందు మున్సిపాలిటీ పరిధి నుంచే యాభై లక్షల రూపాయల గౌరవ శాసనసభ్యులు ఆనాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు హరిప్రియ గారి ఆధ్వర్యంలో యాభై లక్షల రూపాయలు కేటాయించడం వాస్తవం. ఆ డబ్బులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చిన్న విషయం, ఈరోజు పెద్దలు కోరం కనకయ్య గారు కూడా ఈ యొక్క సభకి రావాల్సి ఉండే, అనుకోకుండా హైదరాబాద్ పోవడం వల్ల వారు కూడా చెప్పారు శుభాకాంక్షలు చెప్పాలి, ఇప్పుడే బయలుదేరినారు కాబట్టి కొంచెం లేట్ కావడానికి అవకాశం ఉంది, అన్యథా భావించొద్దని చెప్పి చెప్పమని చెప్పారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. సంఘ పెద్దలు చాలా సందర్భాల్లో వచ్చి మరి మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, కుల సంఘం తరఫున యాభై లక్షలు శాంక్షన్ ఉన్నాయి, ప్లేస్ కావాలని చెప్పేసి ఇందాక బాబాయ్ చెప్పినట్లు ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఇప్పటి వరకు నిర్దేశించబడలేదు. ఇంకా దానికి సంబంధించి మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఒక మాట చెప్పాం, మీరు ఎక్కడ ఇల్లందు టౌన్లో ఎక్కడ ప్లేస్ ఉన్నా ప్లేస్ మాకు చూపిస్తే రెవెన్యూ అధికారుల ద్వారా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఇంకో పదం కూడా నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే డిఎంఎఫ్టి నిధుల ద్వారా మున్సిపాలిటీ నుంచి యాభై లక్షల రూపాయలు సంఘానికి ఇచ్చినప్పుడు వాటిని ఖర్చు పెట్టట్లేదని పదే పదే కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మీరు ఇక్కడ సంఘ నాయకులు పెద్దలు ఉన్నారు, బాబాయ్ గారు ఉన్నారు, మీరు త్వరగతిన ఆ ప్లేస్ కనుక ఐడెంటిఫై చేసినట్లయితే ఆ యొక్క అమౌంట్ ఉపయోగించుకున్నట్లయితే మళ్ళీ ఎరికిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా అమౌంట్ ఖచ్చితంగా సంఘానికి ఉపయోగపడే విధంగానే మేము వంద శాతం ప్రయత్నం చేస్తాం. కానీ అధికారికంగా వచ్చినప్పుడు కొన్ని సభ ఇబ్బందులు వస్తాయి, నాగరాజు అన్న కూడా తెలుసు. కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా సోదరులు చెప్పారు, ఇప్పుడు మొత్తం కూడా ఒకప్పుడు కాదు ఇప్పుడు కూడా యాదవ సంఘ నాయకులే జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి పాత్ర పోషిస్తా ఉన్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా పోషించాలని చెప్పి కోరుకుంటూనే నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.